జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels.
Sir నమస్తే.
నమస్తే అండి.
సినీ కార్మికులు తగ్గడం లేదు, అలాగే సినీ నిర్మాతలు తగ్గడం లేదు. పెంచాలని చెప్పి వీళ్ళు అంటున్నారు, పెంచమని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఇది లేబర్ కమిషన్ కూడా వెళ్ళింది, అక్కడ కూడా వాళ్ళ మాట కూడా వీళ్ళేం వినే పరిస్థితి కనిపించడం లేదు. సో ఈ విధంగా సమస్య జటిలం అవుతుంది. అంటే దీని అంతటికీ ఎప్పుడూ లేనంతగా అనిపిస్తుంది. అంటే దీని అంతటికి కారణం ఒక సినిమా పెద్ద లేకపోవడం, ఒక దాసరి గారు లేకపోవడం అనుకోవచ్చా? దీనికి ఏంటి, దీని పరిష్కార మార్గం ఏంటి?
దాసరి గారు లేకపోవడం ఇవన్నీ కాదండి. సీరియస్గా వీళ్ళు ఈ విషయాన్ని పట్టించుకోవాలి అని అనుకోవడం లేదు నిర్మాతల మండలి.
ఓకే.
అంటే వాళ్ళకు ఒక ఆర్గ్యుమెంట్ ఉంది, ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు కదా, తీసుకుంటున్నారు కదా అని చెప్తున్నారు వాళ్ళు. అధికారికంగా ప్రకటించండి అనేది వీళ్ళ గొడవ. ఈ అధికారిక ప్రకటింపు దగ్గర చిన్నవాళ్ళు వస్తే ప్రమాదం అవుతుందేమో అనేది ఒక యాంగిల్ కొంతమంది మాట్లాడుతున్నారు. అలాగే ఒక డ్రైవర్కి దాదాపు ₹1,00,000 దాకా వచ్చేస్తున్నాయి డబ్బులు ఇప్పటికే. ఇప్పుడు ఇంకా 30,000 30% పెంచమంటున్నారు. పెంచితే ఇంకా పెరుగుతుంది అతని ఆదాయం. ఇంత సాఫ్ట్వేర్ ఉద్యోగులకు కూడా లేవు అని కంపారిజన్ తీసుకొస్తున్నారు.
అవును.
అయితే వీళ్ళు చెప్తున్న పద్ధతిలో రోజు అనుక్షణం పనుంటే వచ్చే డబ్బులు అవి. కానీ ఆ పరిస్థితి లేదు కదా. అందరికీ అన్ని సమయాల్లోనూ పని ఉండటం లేదు కదా. ఉన్నప్పుడు ఇచ్చే వేతనాల గురించి, రోజువారీ వేతనం కదా వీళ్ళకి ఇచ్చేది, పని ఉన్నప్పుడు ఇచ్చే వేతనం కాబట్టి అది చాలటం లేదు అని వాళ్ళు అడుగుతున్నారు. మ్యాక్సిమం 1500 అలా వస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు రోజువారీ వేతనాలు. అంటే ఫెడరేషన్ చెప్తున్న మాట, మాకు 1500 రోజువారీ వేతనం వస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు, అంతకంటే తక్కువ వస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? అన్నిటి రేట్లు పెరిగినాయి. బియ్యం రేటు ఆ రోజున ఒకలా ఉంది 3 ఏళ్ల క్రితం, ఈరోజు ఒకలా ఉంది. ప్రతి ఒక్క రేటు పెరిగింది. ఈ పెరిగిన దాన్ని పెంచి ఇవ్వమని అడుగుతున్నాం మేము. అంతకు మించి మేము కొత్తగా గొంతెమ్మ కోరిక ఏం కోరటం లేదు. పైగా మాకు ఒక లెక్క ఉంది, 3 ఏళ్ళకు ఒకసారి పెంచాలి అని. ఆ డిమాండ్ ప్రకారమే అడుగుతున్నాం. లాస్ట్ టైము కరోనా అది వ్యవహారం అని చెప్పేసి అప్పుడు తాత్సారం చేశారు. ఇప్పుడు చేయమని అడుగుతున్నాం. ఇప్పుడు మళ్ళీ ఇదేం పద్ధతి అని మాట్లాడుతున్నారు. పైగా సినిమా పరిశ్రమ కష్టాల్లో ఉందని మాట్లాడుతున్నారు. సినిమా పరిశ్రమ కష్టాల్లో ఉంది, సినిమాకి ఎవరు రావడం లేదు, థియేటర్కి ఎవరు రావడం లేదు అంటున్నారు. సరే, థియేటర్కి ఎవరు రావడం లేదు అనే మాట కరెక్టే కావచ్చు.
కానీ థియేటర్కి ఎవరు రావడం లేదు అంటే మీకు ఇతర ప్లాట్ఫామ్స్ మీద వ్యాపారం చేస్తున్నారుగా మీరు.
హ్మ్.
సినిమా కన్జ్యూమ్ అవుతోంది ఎక్కడో చోట.
హ్మ్.
సినిమాని థియేటర్లోనే చూసేవాళ్ళు ఇప్పుడు, ఇదివరకు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు థియేటర్లో మాత్రమే చూడటం లేదు.
హ్మ్.
చూస్తే థియేటర్లో చూస్తున్నారు, లేకపోతే ఇంట్లో కూర్చుని ఓటీటీలో చూస్తున్నారు, లేకపోతే ఎక్కడైనా దొరికితే డౌన్లోడ్ చేసుకుని చూస్తున్నారు.
ఓటీటీలో చూస్తారు.
సినిమా చూడటం మానలేదు.
హ్మ్. ఓకే.
జనాలు సినిమాని వదిలిపెట్టారు అనే మాట బూటకం.
హ్మ్.
థియేటర్కి జనం రావట్లేదు కాబట్టి సినిమాలకు డబ్బులు రావడం లేదు అనే లాజిక్ కరెక్ట్ లాజిక్ కాదు.
హ్మ్.
మీరు థియేట్రికల్ రైట్స్ ఒకటే అమ్మటం లేదు, ఓటీటీ హక్కులు అమ్ముతున్నారు, శాటిలైట్ హక్కులు అమ్ముతున్నారు, డిజిటల్ హక్కులు అమ్ముతున్నారు, 100 రకాల హక్కులు అమ్ముతున్నారు, అనేక భాషల్లో అమ్ముతున్నారు.
హ్మ్. హ్మ్.
మీ సినిమాల బడ్జెట్లు 300 కోట్లు అని చెప్తున్నారు, 1000 కోట్ల సినిమా కూడా తీయబోతున్నామని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ రాజమౌళితో తీస్తున్న సినిమా మహేష్ బాబు సినిమా, దాని బడ్జెట్ 1000 కోట్లు అనే ప్రచారం జరుగుతోంది.
హ్మ్. 1000 కోట్లు.
అసలు అంత పెడుతున్నారా లేదా అనేది పక్కన పెట్టేస్తే ఓ ప్రచారం ఉంది.
అవును.
టార్గెట్ 3000 కోట్లు 4000 కోట్లు అని కూడా చెప్తున్నారు.
హ్మ్.
సరే, అది ఎలా చెప్పినా కానీ బడ్జెట్లు పెరిగిన మాట వాస్తవం.
హ్మ్.
ఈ బడ్జెట్లు పెరుగుదలలో మెజారిటీ ఎవరికి వెళ్తోంది అంటే పారితోషికాలకు వెళ్తోంది, రెమ్యూనరేషన్స్.
హ్మ్. హ్మ్.
ఆర్టిస్టుల రెమ్యూనరేషన్లు చాలా పెరిగినాయి.
హ్మ్.
3 ఏళ్ల క్రితం ఉన్నట్టుగానే ఇప్పుడు ఏ హీరోకి రెమ్యూనరేషన్ లేదు.
హ్మ్.
ఆ దామాషా ప్రకారం కూడా మేము అడగటం లేదు మా ధరలు పెంచమని, మా వేతనాలు పెంచమని ఆ దామాషాలో కూడా అడగటం లేదు.
హ్మ్. హ్మ్.
కేవలం 30% అని స్లాబ్ పద్ధతిలోనే పెడుతున్నాం మేము.
హ్మ్.
సినిమా హిట్ అవగానే పాన్ ఇండియా మార్కెట్ ఓపెన్ అయిన హీరో ఇక్కడ 30 కోట్లు తీసుకునేవాడు పాన్ ఇండియా మార్కెట్ ఓపెన్ అవగానే 80 కోట్లు అడుగుతున్నాడు.
హ్మ్.
మీరు ఇస్తున్నారు.
హ్మ్.
దానికి దీనికి పొంతన ఉందా? పొంతన లేదు కదా.
హ్మ్.
మరి లేనప్పుడు మీరు అలా ఎలా చేస్తారు అని ఎవరైనా అడుగుతున్నారా?
హ్మ్. హ్మ్.
నిర్మాతల మండలే స్వయంగా సమ్మెకి దిగి హీరోల రెమ్యూనరేషన్ తగ్గించుకోవాలి అని డిమాండ్ చేసిన పరిస్థితి చూసాం మనం 3 ఏళ్ల క్రితమే.
హ్మ్. రోజులున్నాయి. అవును. అవును.
మరి ఈ రోజున, ఆ రోజున మీరు సఫర్ అయ్యారుగా రెమ్యూనరేషన్లు పెంపుదల మీద.
హ్మ్. హ్మ్.
మేము ఇప్పుడు సఫర్ అవుతున్నాం, మాకు డబ్బులు రావట్లేదని. మీరు వాళ్ళతో కొల్యూడ్ అయిపోయి వాళ్ళకి పెంచే ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ రోజున తగ్గించుకుంటామని చెప్పారు కానీ తర్వాత ఎవరి రెమ్యూనరేషన్ వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి.
హ్మ్.
పైగా ఏరియాల వారి హక్కులు తీసుకోండి అని చెప్తున్నారు.
హ్మ్.
లేకపోతే ఓటీటీ హక్కులు, మరొక హక్కులు, డిజిటల్ హక్కులు, ఇంకోటో హక్కులు తీసుకోమని చెప్తున్నారు. అది కూడా చర్చ జరుగుతోంది ఈ మధ్య.
హ్మ్.
ఇది నిజానికి పాత వ్యవహారమే. గతంలో చిరంజీవి గారు వీళ్ళకి కూడా ఏరియాలు ఇచ్చిన సందర్భాలు అనేకం ఉన్నాయి.
అవును.
కాబట్టి అది కొత్త వ్యవహారమేం కాదు. ఏ తర్వాత మీరు హీరోలకి అంటే నటీనటులకి వాళ్ళకి ఇస్తున్నటువంటి డబ్బులకి కార్మికులకి ఇస్తున్న డబ్బులకి తీవ్రమైన వ్యత్యాసం ఉంది. ఈ వ్యత్యాసం పూడ్చమని అడుగుతున్నాం మేము. మా పట్ల వివక్ష చూపించొద్దు అని అడుగుతున్నాం. దీన్ని పట్టించుకుని పరిష్కరిస్తే గౌరవప్రదంగా ఉంటుంది. ఇది కార్మికుల డిమాండ్.
అవును.
30% అడుగుతున్నాం మేము అనేది వాళ్ళ డిమాండ్. దీనికి సంబంధించి వాళ్ళు చర్చలకి వీరశంకర్ గారిని ఇంకొకళ్ళని నియమించారు. వాళ్ళు చర్చలకి రావడం లేదు కాబట్టి మేము ఎవరితో చర్చించాలో అర్థం కాక, ఏం చేయాలో అర్థం కాక మేము ఉన్నాం సైలెంట్గా అని చెప్తున్నారు వాళ్ళు.
అవును.
చర్చలకి వాళ్ళు ముందుకు వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. పైగా వీళ్ళు ఒక ఆఫర్ ఇచ్చారు, ఎవరైనా నిర్మాతలు మా నిబంధనలకు అంగీకరించి ఫెడరేషన్కి ఒక లెటర్ ఇస్తే వారి షూటింగులకి మేము కార్మికులను పంపిస్తాం అని ఫెడరేషన్ నుంచి ఒక ఇది లెటర్ వెళ్ళింది ఛాంబర్కి. సరే, ఇదే సమయంలో వాళ్ళు కూడా ఒక ప్రతిపాదన వాళ్ళు ఒక ప్రకటన చేశారు బహిరంగంగా.
అవును. అవును.
ఆ ప్రకటన ఏమిటి? ఔత్సాహికులు ఎవరన్నా సినిమా రంగంలోకి ప్రవేశించాలనుకునే ఔత్సాహికులకి ఇదే సువర్ణ అవకాశం, రండి, మేము వీళ్ళని రానివ్వం, ఇంకా వీళ్ళని ఫిలిం నగర్ వైపు రానివ్వం, కొత్త శక్తులతో సినిమాని నింపుతాం, వచ్చేయండి అని చెప్తున్నారు.
అని చెప్పి కల్పిస్తాం. అవును. వచ్చేయండి మీరు. అవును.
ఈ ప్రకటన మీద మళ్ళీ వీళ్ళు మాట్లాడారు. ఇక్కడ యూనియన్ కార్డు లేని వాడిని ఒక్కరోజు కూడా షూటింగ్లో ఉండేవారు.
అవును.
టీలు అందించడానికి కూడా ఒక యూనియన్ కార్డు ఉండి తీరవలను.
ఇప్పుడు ఇంకా అవును.
అది బ్లాక్లో 2 లక్షలు అమ్ముతుందా 5 లక్షలు అమ్ముతుందా అనేది వేరే గొడవ. కొరియోగ్రాఫర్లు వెనకాల ఇప్పుడు గతంలో మద్రాస్లో ఇండస్ట్రీ ఉన్న రోజుల్లో కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్లు కొంచెం ఉదారంగా ఉండేవారు. ఆ రోజుల్లో ఈ కీబోర్డులు గొడవ కాదు కదా, ఆర్కెస్ట్రా ఉండేది. ఈ ఆర్కెస్ట్రాలో 20 వైలన్లే రాసేవాళ్ళు. వాళ్ళు రాస్తే ఒక్కొక్కసారి అవతల ఎవడికో ఇబ్బంది ఉంటుంది, ఇంట్లో గడవట్లేదండి, ఈరోజు ఏదన్నా పనిస్తే ఆ వచ్చే డబ్బులతో గడుపుకోవాలి అని ఎవడన్నా వస్తే వాడిని కూడా అకామిడేట్ చేసేవాళ్ళు. చక్రవర్తి గారు ఇలాంటివి చేసేవాడు కొంచెం. సరే ఆయన్ని కూడా కూర్చోబెట్టండి అయ్యా. అప్పుడు 21వ వాడికి కూడా డబ్బులు వెళ్ళేవి ఆ పేమెంట్. ఇలా నడిచిన సందర్భం ఒకటి ఉంది చరిత్రలో. కానీ ఇక్కడ టోటల్గా వీళ్ళని, ఇలాంటి వాళ్ళని బ్లాక్ లెగ్స్ అంటారు. ఏది ఒక ఉద్యమం జరుగుతుండగా దొంగ పద్ధతిలో ఉద్యమానికి వెన్నుపోటు పొడిచి వచ్చేసే వాళ్ళని, ఉద్యమానికి వెన్నుపోటు పొడవడం కోసం వచ్చేవాళ్ళని బ్లాక్ లెగ్స్ అంటారు. ఈ బ్లాక్ లెగ్స్తో ఇండస్ట్రీని నడపాలి అని అనుకుంటున్నారు వీళ్ళు. అనుకుని వాళ్ళందరినీ నల్లకాళ్ళ మహానుభావులందరినీ పిలుస్తున్నారు ఇప్పుడు.
రెండో వైపు యూనియన్ నుంచి ఎవరైనా అమ్ముడు పోతారేమో కొనుగోలు చేద్దామనే టాక్స్ నడుస్తున్నాయి తెర వెనక.
ఓకే.
అంటే ఫెడరేషన్లో
కీలకంగా ఉన్న వ్యక్తులు.
కీలకమైనటువంటి వ్యక్తుల్ని కంట్రోల్లోకి తీసుకుని ఈ డిమాండుల్ని నీరుగార్చేటువంటి ప్రయత్నం ఒకటి చాప కింద నీరులాగా నడుస్తుంది.
ఓకే.
అది ఫలవంతం అవుతుందా లేదా అనేది వేరే విషయం. కానీ ఈ డిస్కషన్స్ జరగకపోవడానికి, వీటిని స్టాగ్నేట్ చేయటానికి ఇవన్నీ కారణం.
ఓకే.
ఈ కారణాల రీత్యా చర్చలు వాయిదాలు వేసి ఈ అండర్ ప్లేలు చేస్తున్నారు. అంటే కుట్రలు కుతంత్రాలు నడుస్తున్నాయి.
ఓకే.
ఇవి తేలితే తప్ప బహిరంగ చర్చలకి రారు. ఈలోపు మాకేం తెలుసు అని ఇండస్ట్రీ పెద్దలందరూ తప్పుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మేము ఇప్పుడు సీరియస్గా సినిమాలు తీయట్లేదు అని రోజు చాంబర్కి వచ్చి కూర్చునే పెద్దలందరూ చెప్పి వెళ్ళిపోతున్నారు అక్కడి నుంచి.
ఓకే.
ఇక ఎఫ్డిసి చైర్మన్గా ఉండి ప్రస్తుతం హైదరాబాదులో సినిమా పరిశ్రమకు పెద్ద దిక్కుగా చెప్పుకుంటున్నటువంటి దిల్ రాజు గారు, ఆయన కూడా కార్మికుల పక్షాన లేడు. కార్మికులవి గొంతెమ్మ కోరికలుగానే చెప్తున్నాడు ఆయన. వాళ్ళు గనక సహకరిస్తే సినిమా పరిశ్రమ బతుకుతుంది అని కష్టాలే చెప్తున్నాడు ఆయన కూడా.
అవును.
సినిమా థియేటర్లో 100 మంది కూడా రావట్లేదు 4 షోస్ వేస్తే, అందుకని మేము థియేటర్ పగలగొట్టుకుంటున్నామని ఆ మధ్య అన్నపూర్ణ థియేటర్ ఓనర్ చెప్పినట్టు అడుసుమల్లి కృష్ణమోహన్ రావు గారు అదే డైలాగుని ఇప్పుడు దిల్ రాజు గారు ఇక్కడ రిపీట్ చేసి చెప్తున్నాడు. అయ్యా, సినిమా 4 ఆటల మీద 50 మంది రాని పరిస్థితుల్లో మేము మీకు 30% అలా పెంచుతాం, నువ్వు ఈ థియేటర్ వదిలిపెట్టేసి ఓటీటీకి అమ్ముకున్న దానిలో మాకు 30% పెంచి ఇవ్వమని అడుగుతున్నారు. లేకపోతే మీరు శాటిలైట్కి అమ్ముకున్న దానిలో 30% ఇవ్వండి అని అడుగుతున్నారు.
అవును.
అది ఇవ్వండి పోనీ. థియేటర్ అనేది మర్చిపోక తప్పని పరిస్థితి అనే విషయం అందరికీ తెలుసు. మల్టీప్లెక్స్లో ఆడుతున్నాయిగా మీ సినిమాలు. మల్టీప్లెక్స్లో మీరు మొదటి రోజున 700 రూపాయల టికెట్ల రేట్లు 1200, 2000 పెట్టి అమ్మారుగా, బాగానే డబ్బు చేసుకున్నారుగా పుష్ప 2కి వాటికి.
అవును.
మరి మాకు ఇవ్వడానికి ఏంటి ప్రాబ్లం మీకు అని కార్మికులు కూడా.
అవును. కార్మికులు. అవును.
మేము పైగా ఇష్టం వచ్చినట్టు పెంచట్లేదు. ఇప్పుడు 15 కోట్లు తీసుకున్నవాడు మార్కెట్ పెరగగానే 80 కోట్లు అడుగుతున్నట్టుగా మేము అడగట్లా. అంటే దాదాపు 45 కోట్లు అదనంగా అడిగేస్తే మీరు ఇస్తున్నారు.
రూల్ ప్రకారం.
కానీ మేము గతంలో ఇచ్చిన దాని మీద 30% పెంచమని అడుగుతున్నాం.
అవును.
ఇంత చిన్న డిమాండ్ని అంగీకరించడానికి మీరు ఎందుకంత మొండిగా వ్యవహరిస్తున్నారు అనేది వాళ్ళు కూడా.
ఓకే.
వీళ్ళకి రోజువారీ పని ఉంటే ఇంత వచ్చేస్తుంది నెలకి అనేది ఒక ప్రొజెక్షన్ ఇస్తున్నారు. అందరూ లక్షలు సంపాదిస్తారు, వీళ్ళకి వచ్చే డబ్బులతో పోలిస్తే బయట ఎక్కడా లేవు అని.
అవును.
వీళ్ళకి ఒకరోజు షూటింగ్ ఉంటే 4 రోజులు ఉండకపోవచ్చు.
అవును.
4 రోజులు వీడి ప్రాబ్లం వలన వెళ్ళరు, 4 రోజులు వాళ్ళ సమస్యల వలన పిలవరు.
ఓకే.
వీళ్ళు నెలలో వెళ్ళేది 5-6 రోజులు వెళ్తాడు షూటింగ్కి.
ఓకే.
ఈ 5-6 రోజులకి కలిపి వీడికి వచ్చేది 6,000 7,000. ఈ 30% పెంచితే 10,000 వస్తుంది అనేది గొడవ కనీసంగా.
చాలామందిని చాలా సందర్భాల్లో పిలవరు యూనియన్ నుంచి,
హ్మ్.
అకామిడేట్ చేస్తారు వాళ్ళు కూడా ఉన్న వాళ్ళని.
హ్మ్.
ఆ అకామిడేషన్లో ఒక్కొక్కసారి వీళ్ళకి సెట్ అవని ప్రొడక్షన్లోకి వీళ్ళు వెళ్ళటానికి సిద్ధపడరు, ఇంకెవడో వెళ్తాడు.
హ్మ్.
ఇలాంటి చాలా గందరగోళాలు ఉంటాయి యూనియన్స్లో.
అవును.
అందుకని ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఒక 30% ఇప్పుడు వాళ్ళకి నెల మొత్తం ఉపాధి ఉంటే మీరు చెప్పినట్టుగా లక్ష రూపాయలు జీతం వచ్చేస్తుంది అనుకుందాం.
హ్మ్.
పోనీ వచ్చింది, అది మంచిదే కదా, పని చేస్తున్నారు, డబ్బులు తీసుకెళ్తున్నారు.
హ్మ్.
కానీ రోజువారీ
హ్మ్.
దక్కేదంతా డే అండ్ నైట్ చేస్తే మీరు చెప్తున్న లెక్క డ్రైవర్కి పగలు రాత్రి బండి నడపటం మాత్రమే చేస్తే వచ్చే డబ్బులు మీరు చెప్తున్న 1,00,000 రూపాయలు అంటే ఒక వెహికల్ తిరుగుడు మీద మీరు క్యాలిక్యులేట్ చేసి చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఎంతమంది డ్రైవర్లు మారుతారో మీరు చెప్పట్లా ప్రపంచాన్ని.
హ్మ్.
ఒక వెహికల్ మూమెంట్ ఆధారంగా 1,00,000 రూపాయలు వేతనం చెల్లిస్తున్నాం మేము అనేది మీ రికార్డులో ఉంటుంది.
అవును.
అది చూపించి డ్రైవర్లకే 1,00,000 రూపాయలు ఇస్తున్నామండి నెలకి, మొత్తం ఇండస్ట్రీని వాళ్ళే తినేస్తున్నారంటే ఎలాగే?
హ్మ్. అవును. కరెక్ట్ కదా!
వాళ్ళేమి పెద్ద పెద్ద భవంతులు కట్టుకోలేదు కదా చిరంజీవి గారు కట్టుకున్నట్టు.
లేదు. అవును.
కాబట్టి ఇది సరైనటువంటి వ్యవహారం కాదు. వాళ్ళు 30% కాకపోతే ఇండస్ట్రీ కష్టాల్లో ఉంది, ఒక 20% పెంచుకుందాం ఈసారికి అని ఏదో ఒక నెగోషియేషన్కి వెళ్ళాలి కదా, ఓ చర్చలకు వెళ్ళాలి కదా, ఒక మాట బయటకు రా, అది కూడా లేదు అసలు టోటల్గా.
హ్మ్. అవునవును. అవును. అవును. అవసరం లేదు.
మీరు పని చేయండి అన్నట్టు ఇప్పుడు ఆల్రెడీ ఇస్తున్నారు అనేది ఒక ప్రచారం ఉంది.
హ్మ్. హ్మ్.
కొంతమంది ప్రొడ్యూసర్లు వీళ్ళు చెప్పిన డబ్బులే ఇస్తున్నారు, అనధికారికంగా పనిచేయించుకుంటున్నారు అనేది ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
కాకపోతే ఈ అధికారికం చేయటం వలన ఏం చేయమని అడుగుతున్నారు. వీళ్ళు చేస్తే ఈ ఇబ్బంది ఉండదు, మేము అడగటము వారు ఇవ్వటము,
హ్మ్. అవును. హ్మ్.
అదేదో వాళ్ళు దాతృత్వంగా ఇస్తున్నట్టుగా పోజు కొట్టడం అనే ప్రోగ్రాం ఉండదు కదా అని వీళ్ళు అంటున్నారు. కానీ అటువైపు నుంచి ఏం మాట్లాడుతున్నారంటే ఇవి అధికారిక లెక్కలుగా అధికారిక రేట్లుగా ప్రకటిస్తే చిన్నా చితకా వాళ్ళు సినిమాలు తీసుకోవడానికి వస్తున్నారు, ఓటీటీలో వెబ్ సిరీస్లో అవి షూటింగులు జరుగుతున్నాయి, వీళ్ళ మీద కూడా బర్డెన్ పడిపోతుంది కదా,
హ్మ్. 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 ఆ! చిన్న సినిమా చిన్న నిర్మాతలకి ఇబ్బంది కదా!
ఇబ్బంది కదా అనే ఒక ఆర్గ్యుమెంట్ను వీళ్ళు కౌంటర్గా లేవనెత్తారు.
హ్మ్.
ఆ ఆర్గ్యుమెంట్కి కూడా వీళ్ళ దగ్గర సమాధానాలు ఉన్నాయి.
హ్మ్.
అయితే ఇది ఒక కొలిక్కి వస్తుందా రాదా అంటే వీళ్ళు ఆల్రెడీ బ్లాక్ లెగ్స్ అని ప్రమోట్ చేస్తున్నారు.
హ్మ్.
మీరు రండి, మేము అన్ని డిపార్ట్మెంట్ల్లో, అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి మొదలు పెడితే జూనియర్ ఆర్టిస్టుల వరకు ఔత్సాహికులు ఎవరు వచ్చినా మేము అకామిడేట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కార్డులు నడవు అని చెప్పేసినట్టే.
హ్మ్.
అంటే ఫెడరేషన్ని ప్రస్తుతానికి సుషుప్తావస్థలో పెట్టిందా ఛాంబరు, అసలు అధికారం ఉందా దానికి అనే దాని మీద కోర్టుకు వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొక వివాదం రైజ్ చేయడానికి ఒక అద్భుతమైన అవకాశం ఉంది.
అనుకున్నా. మీరే మీరే రేజ్ చేసేటట్టున్నారుగా.
అంటే ఇప్పుడు ఎంతమంది తెలంగాణ వాళ్ళు ఉన్నారు కార్మికుల్లో అనే డేటా తీసి, ఇప్పుడు ఛాంబర్లో అధికారంలో ఉన్నవాళ్ళు, సినిమా ఇండస్ట్రీని నడుపుతున్న వాళ్ళు ఆంధ్రాకి చెందినటువంటి పెద్దలే.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆంధ్ర నిర్మాతల చేతుల్లోనే సినిమా పరిశ్రమ కబ్జా అయి ఉన్నది.
హ్మ్.
ఇది తెలంగాణ సినిమా తీయదు, తెలంగాణ సినిమా గురించి పట్టించుకోదు, తెలంగాణ జీవితం గురించి ఎప్పుడూ మాట్లాడదు అనే అభిప్రాయం చాలామందిలో ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య వెళ్ళి ఛాంబర్ మీద గొడవ చేసి వచ్చారు కొంతమంది.
హ్మ్.
తెలంగాణ ఛాంబర్ అని ఒక ఛాంబర్ ఉంది, 2 ఛాంబర్లు ఉన్నాయి, కానీ అవి సుషుప్తావస్థలోనే ఉంటాయి.
ఎందుకని?
వీళ్ళు వాళ్ళని లొంగుబాటులోకి తీసుకురావడం వలన
భలే చెప్తారు మీరన్నీ. నిజమేనా అది?
వాళ్ళందరూ కలిసిపోయారు, వాళ్ళని కలిపేసుకున్నారు. వీళ్ళు కలిసి దోచుకుందాం రండి అని.
ఆ! ఓకే.
అందుకని వాళ్ళు వీళ్ళు కలిసిపోయి బతికేస్తున్నారు. అక్కడ
హ్మ్. కలిసుంటే మంచిదేగా.
ఛాంబర్లు కలుస్తున్నాయి, కానీ కింది వాళ్ళని పట్టించుకోవట్లే.
హుహు.
వాళ్ళు వాళ్ళు ఒకటే అయిపోయారు, కానీ కింది స్థాయి వాళ్ళ మాట ఏమిటి అనేది గొడవ.
ఒకటే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు గనక ఈ కార్మికుల్లో అధిక శాతం తెలంగాణ వాళ్ళు ఉంటే దీన్ని తెలంగాణ పట్ల ఆంధ్ర వాళ్ళు చూపిస్తున్న వివక్షగా ప్రొజెక్ట్ చేసి ఒక ఆందోళన రూపం ఇవ్వగలిగితే, ఒక పొలిటికల్ షేప్ ఇవ్వగలిగితే అప్పుడు సీరియస్గా సమస్యల పరిష్కారానికి ఎవరైనా ముందుకొచ్చే అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
అంటే ఇప్పుడు ఆల్రెడీ మొన్న ఛాంబర్ మీద దాడి చేసినటువంటి పెద్దల్ని పిలిచి కూర్చోబెట్టి, పాసం యాదగిరి అనుకో, వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి ఇందులో తెలంగాణ కార్మికులు అధికంగా ఉన్నారు, హైదరాబాదులో పరిశ్రమ ఉంది, తెలంగాణలో ఉంది, తగ్గ లోకల్ నేటివ్ పీపుల్ని, సన్ ఆఫ్ the సాయిల్ని తొక్కేస్తే అలా మీరు ఎక్కడి నుంచో వచ్చి అని గనక ఒక కార్యక్రమం మొదలు పెడితే కొంతవరకు కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంది.
హ్మ్. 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 అంటే ఇప్పుడు సినిమా ఎవరితోనో పని చేయించుకోవచ్చేమో కదా! అది వాళ్ళ నిర్ణయం కదా! యాజమాన్యం నిర్ణయమా?
ఏమండి,
యాజమాన్యం నిర్ణయమే కదా!
యాజమాన్యం నిర్ణయాలు అమలు జరగకపోవచ్చు అండి. ఇక్కడ కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి.
వాళ్ళ ఇష్టం కదా! హ్మ్.
అప్పుడు మండలి కూడా ఉండక్కర్లేదు, మండలి కూడా రద్దు చేయండి.
ఆ! ఆ! వాళ్ళ ఇష్టం. వాళ్ళ సినిమా పెట్టుబడి తీసుకుంటారు. ఎవరు కావాలితే ఇప్పుడు తమిళనాడు నుంచి
అప్పుడు మండలి ఎందుకు అంటున్నాను నేను. మండలి అనే వ్యవస్థ ఎందుకు?
అందుకే కదా ఓపెన్ మన ప్రకటన చేశారు. ఎవరి ఇంట్రెస్ట్ ఎవరైనా సరే రమ్మంటున్నారు కదా! వాళ్ళు. వాళ్ళకి వాళ్ళు వీళ్ళని.
అవునండి, మండలి ఎందుకు అంటున్నాను నేను.
హ్మ్. అది చేయలేకపోయింది. పరిష్కారం అవ్వలేదు అక్కడ.
మండలి తీసేయమనండి.
అందుకే కదా ఇప్పుడు ఓపెన్‌గా అందరిని రమ్మంటున్నారు. ఇన్వైట్ చేశారు.
మండలి తీసేసి ఆ మాట చెప్పమనండి.
లేదండి.
మండలి ఉంచి ఆ మాట చెప్తే కుదరదు.
హ్మ్.
మండలి ఉన్నప్పుడు ఫెడరేషన్ కూడా ఉంటుంది, ఈ నియమ నిబంధనలు అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మీరు మండలి రద్దు చేసి ఇప్పుడు ఎవరిష్టం వారిది అని ప్రకటించేయండి, మాకేం సంబంధం లేదు, మేమందరం ఈ క్షణమే తాళాలు వేసి తీసుకెళ్ళి హుస్సేన్ సాగర్లో పారేస్తున్నాం అని చెప్పమనండి.
హ్మ్. హ్మ్.
చెప్తే అలాగే జరుగుతుంది.
ఓకే.
ఆ మాట చెప్పే ధైర్యం ఉందా వీళ్ళకి?
హ్మ్.
అప్పుడు సీరియస్గా ఇది లోకల్ నాన్ లోకల్ ఇష్యూ తీసుకురావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ముందు కార్మికుల్లో ఎంతమంది తెలంగాణ వారు ఉన్నారో ఒక డేటా కావాలి.
హ్మ్.
ఆ డేటా కనుక తీసి ప్రాపర్గా తెలంగాణ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అనేది కనుక వెళ్తే దీన్ని పొలిటికలైజ్ చేసి వాళ్ళ మీద యుద్ధం చేయడానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు కొంత వినే ఛాన్సెస్ ఉన్నాయి.
నిర్మాతలా?
తప్పదు, వాళ్ళకి డబ్బులు వస్తున్న మాట వాస్తవం.
హ్మ్.
డబ్బులు రాకుండా ఎవరు ఉండరు అక్కడ.
హ్మ్.
సినిమా పరిశ్రమ 95% నష్టాలే, 5% మాత్రమే సక్సెస్ అని చెబుతున్న మాట పూర్తి వాస్తవం కాదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏదో రూపంలో డబ్బులు రాబట్టే సినిమాలు తీస్తున్నారు.
హ్మ్.
డబ్బులు రాకపోయినా సినిమాలు తీయటానికి వాళ్ళేమీ ఎక్కడో అంటే రాబిన్ హుడ్ లాగా ఎక్కడో దొంగతనం చేసి వచ్చి సినిమాలు తీసి ఈ కార్మికులందరినీ పోషిస్తున్న మాటలు చెప్తున్నారు వాళ్ళు గత వారం రోజుల నుంచి.
అమాయకులు కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
మేము రాత్రిపూట వెళ్ళి రిజర్వ్ బ్యాంక్ కొల్లగొట్టుకొచ్చి సినిమాలు తీసి వీళ్ళందరికీ వేతనాలు ఇస్తున్నాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంత కష్టపడాలి, మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుంచి.
ఏదో లాభం వస్తదేమో అని ఆశతో బతుకుతారు కదా సార్.
ఆశలో బతకటం ఏమిటండి?
విజయం సాధిస్తామేమో అని ఆశతో తీస్తారు. అన్నీ వర్కౌట్ అవ్వవు కదా!
వ్యాపారం జరుగుతోంది కాబట్టే వస్తున్నారు. వ్యాపారం జరుగుతోంది. ఇప్పుడు వీళ్ళు బడ్జెట్ కాస్ట్ అని చెప్తున్నారు. ఇవి కూడా బూటకమే అనే మాట అందరికీ తెలుసు.
హ్మ్.
200 కోట్లు, 500 కోట్లు ప్రొడక్షన్ అంటే ఈ మధ్యకాలంలో 2-3 సినిమాలు, కన్నప్ప సినిమా 200 కోట్లు అయింది అన్న పిక్చర్ ఇచ్చారు వాళ్ళు. అధికారికంగా చెప్పలేదు కానీ పిక్చర్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.